అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను అసలు మీ లవ్ లైఫ్ ఎలా ఉంది, అసలు మీ రిలేషన్ పరిస్థితి ఏంటి, అసలు మీ రిలేషన్ ఎలా ఉంది అనే టాపిక్ పైన నేను ఈరోజు రీడింగ్ చేయాలనుకున్నానండి. అంటే సరే, రిలేషన్లో ఉన్నారు, ఎటువంటి పరిస్థితుల్లో ఉంది మీ రిలేషన్ అనే టాపిక్ పైన తీయాలనుకున్నాను ఈరోజు రీడింగ్. ఓకే అండి, అసలు మీ రిలేషన్ ఎలా ఉంది అని అంటే అంత నెగిటివ్గా ఏం లేదు, కానీ మీ రిలేషన్లో మీరు మోసపోతున్నారండి. అది ఏ రకమైన మోసమైనా కావచ్చు, కానీ మీ రిలేషన్లో మీరు మోసపోతున్నారు. మా వ్యూవర్స్ గురించి చెప్తున్నాను, మా వ్యూవర్స్ మోసపోతున్నారు. అంటే ఈ రిలేషన్లో ఏం జరుగుతుందో తెలీదు. అవి మీ మధ్య వచ్చిన గొడవలే కానీ, ఆర్గ్యుమెంట్సే కానీ, ఈగో క్లాషెస్సే కానీ, ఫ్యామిలీయే కానీ, కెరియర్ కానీ, మీ పర్సన్ అదర్ పార్టీని చూజ్ చేసుకోవడమే కానీ, ఏ రకంగా అయినా కానీ ఈ రిలేషన్లో మీరు మాత్రం మోసపోతున్నారు. ఫస్ట్ రీడింగ్ స్టార్ట్ చేయగానే వచ్చిన కార్డే ఇది. మీరు మోసపోతున్నారు ఈ రిలేషన్లో. ఎందుకు అనంటే ఎనీ రీజన్స్ ఏవైనా కావచ్చు, వేటి వల్లైనా కావచ్చు, మీరు మోసపోతున్నారు.
మీరు మోసపోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అని అంటే, తనకంటూ ఒక బౌండరీ వేసుకున్నారు. అంటే నేను ఇలానే ఉంటాను, నేను ఇంతలోనే ఉంటాను అని ఒక బౌండరీ వేసుకున్నారు. ఆ బౌండరీ వేసుకోవడం వల్ల ఏంటి అని అంటే, మీరేమనుకుంటున్నారంటే నన్ను ఇంత బాధ పెట్టే వ్యక్తులను కానీ ఈ పరిస్థితులను కానీ నేను దూరంగా ఉండాలి, ఇంకా నన్ను బాధ పెట్టే వ్యక్తులు ఆ పరిస్థితులు నాకు వద్దు అని మీరు అనుకున్నారు. మీ పర్సన్ ఒక బౌండరీ వేసేసుకున్నారు, నేను ఇంతలోనే ఉంటాను అన్నట్టు. మీరేమో నాకు ఇంకా వద్దు, నన్ను బాధ పెట్టే పరిస్థితులు వ్యక్తులు నాకెందుకు, నన్ను సంతోషపెట్టే వ్యక్తులు పరిస్థితులు నాకు కావాలి. కానీ ఏ మనిషి అయినా ఒక రిలేషన్లో ఒక హ్యాపీనెస్ కోరుకోనే అందులోకి అడుగేస్తారు. రిలేషన్లోకి వెళ్ళినప్పటి నుంచి మొదలుకొని ఏడుపులు, గొడవలు, ఆర్గ్యుమెంట్స్, నువ్వెంత నేనెంత అనే ఈగో క్లాషెస్ ఇవి ఉంటే ఆ రిలేషన్లో హ్యాపీనెస్ ఏముంటుంది? హ్యాపీనెస్ ఉండదు. మీరు అలా అనుకున్నారు, మీ పర్సన్ ఏమో ఒక బౌండరీ వేసుకున్నారు, కానీ మీరు మాత్రం మోసపోతున్నారు. మీరు మోసపోతున్నారు. మీ పర్సన్ ఇలా అనుకున్నారు, మీరు నాకు ఈ సిచ్యువేషన్స్ ఈ వ్యక్తులు నాకు వద్దు అని మీరు అనుకున్నారు. కానీ ప్రజెంట్ ఏం జరుగుతుంది అని అంటే, తను మీకోసమే వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్. అంటే మీ రిలేషన్లో ప్రజెంట్ ఇది జరుగుతుందండి. గతంలో మీ పర్సన్ ఒక బౌండరీ వేసుకోవడం వల్ల మీరు మోసపోయారు, అది ఎనీ రీజన్ వల్ల కానీ మీరు మోసపోయారని చెప్పాను. ప్రజెంట్ మాత్రం మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తున్నారు. తనకి రెండు చాయిసెస్ ఉన్నాయి, కానీ ఆ రెండు చాయిస్లలో కూడా తను మిమ్మల్ని వెతుక్కుంటున్నారు, మీరే కావాలనుకుంటున్నారు, మీరుంటేనే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ ఇలా అనుకుంటున్నారు. తనకు రెండు అవకాశాలున్నా మిమ్మల్ని చూజ్ చేసుకుంటున్నారు, మీరుంటేనే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అనుకుంటున్నారు. తన స్ట్రెంగ్త్ మొత్తం మీరే అనుకుంటున్నారు. అంటే తన బలము తన బలహీనత రెండు మీరే అనుకుంటున్నారు ప్రజెంట్. ఇంకొకటి, మీకు రీయూనియన్ జరగాలని, అంటే అంతకుముందు జరిగిన మీ గొడవల వల్ల కానీ ఎనీ రీజన్ వల్ల మీరు సపరేషన్లో ఉండుంటారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండుంటారు. మీరు మోసపోయారు కనుక ప్రజెంట్ ఇప్పుడేమనుకుంటున్నారంటే మళ్ళీ రీయూనియన్ జరగాలి అనుకుంటున్నారు. మీరు తన కోసమే ఆలోచిస్తారు, తన కోసమే వెయిట్ చేస్తారని మీ పర్సన్కి తెలుసు. ఇంకొకటి, మీకు మీ రిలేషన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలని కూడా మీ పర్సన్ ఆలోచన, అది కూడా ఉంది. అయితే ఈ జరిగిన పాస్ట్ ప్రాసెస్లో అంతా ఏం జరిగింది అని అంటే, మీరేమనుకున్నారనంటే ఇంకా ఇదంతా నాకు వద్దులే, ఇంకా పడి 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 ఉన్నాను కదా, ఇంకా నాకు ఇదంతా ఏమొద్దు, నేను మూవ్ ఆన్ అయిపోతాను అని చాలా భారంగా మూవ్ ఆన్ అయిపోయారు. యాక్చువల్లీ మా పర్సన్, మా వీవర్సే మూవ్ ఆన్ అయిపోయారు మీ పర్సన్ నుండి.
అంటే తను మిమ్మల్ని మోసం చేశారని మీరు నమ్మారు, తను ఒక బౌండరీ వేసుకున్నారు. ఇంకా మీరు నాకొద్దు ఈ రిలేషన్, ఈ వ్యక్తులు, ఇదంతా నన్ను బాధకు గురి చేసే ఎటువంటి పరిస్థితి కూడా నాకొద్దు అని మీరు చాలా భారంగా మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. ఇంకా ఎందుకు, మీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయండి. మా వ్యూవర్స్కి చెప్తున్నాను, అన్నీ ఉన్నాయి మీకు, మీ దగ్గర ప్రతిదీ ఉంది. కానీ ఈ రిలేషన్లో మీరు పడి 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 ఏమనుకున్నారనంటే ఇంకా వద్దు, ఈ రిలేషన్ నాకు వద్దు, ఇందులో ఎంతసేపు ఏడుపులు గొడవలు ఇవే ఉన్నాయి, నాకంటూ ఒక ప్రాముఖ్యత లేదు, ఒక ప్రత్యేకత లేదు, ఆ మనిషి నన్ను గుర్తించడు, నన్ను మోసం చేస్తున్నాడు అని మీరు అనుకొని ఇంకా మీరు సైలెంట్ అయిపోయారు. ఇంకా మీకు ఈ రిలేషనే వద్దనుకున్నారు. మీ పర్సన్ అప్పుడు బౌండరీ వేసుకున్నారు, తర్వాత మీరు బౌండరీ వేసుకున్నారు. ఏమనేనంటే ఇంకా వద్దు, చాలా పడిపోయాను ఈ రిలేషన్లో, అది ఏ రకంగానైనా చాలా పడిపోయాను, ఇంకా నాకు వద్దు, నేను మోసపోయానని మీరు అనుకొని మీరు ఒక బ్యాక్ స్టెప్ తీసేసుకొని మీకంటూ ఒక బౌండరీ వేసేసుకొని ఇంకా నాకు ఈ రిలేషనే వద్దనుకొని మీరు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. మా వీవర్స్ తను ఒక బౌండరీ వేసుకొని మిమ్మల్ని మోసం చేశారు. తను బౌండరీ వేసుకొని మోసం చేయడం వల్ల మీరు ఒక బౌండరీ వేసుకొని చాలా బాధగా మూవ్ ఆన్ అయిపోయారు. ఇంకా ఈ రిలేషన్ నాకు వద్దు, ఇందులో ఎప్పుడు గొడవలు, ఆర్గ్యుమెంట్స్, ఈ కన్నీటికి తప్పితే ప్రేమకు ఆస్కారమే లేదనుకొని మీరు అనుకొని ఇంకా వెళ్ళిపోయారు గతంలో. మరి ప్రజెంట్ మీ పర్సన్ అనుకునేది ఏంటి అని అంటే, ఎంతమంది ఉన్నా మీకే ఆఫర్ చేయాలని, మీ దగ్గరికే రావాలని, మీకే ప్రపోజ్ చేయాలని వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ మీకోసం. మీరుంటేనే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అనుకుంటున్నారు. అది ఏ రకంగా అయినా తన గ్రోత్ అంతా మీతోనే ఉందనుకుంటున్నారు, విష్ ఫుల్ఫిల్మెంట్ మీతోనే అవుతుంది అనుకుంటున్నారు, మీది హ్యాపీ రిలేషన్ కావాలనుకుంటున్నారు, తన స్ట్రెంగ్త్ అంతా మీరే అనుకుంటున్నారు. తన బలము బలహీనత, తన సంతోషానికి మీరే బలము, తన బాధకి మీరే బలహీనత, అన్నీ మీరే అనుకుంటున్నారు. మీతో రియూనియన్ జరపాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా స్పై చేస్తున్నారు ఆన్లైన్లో. మీ డీపీలు చూడడం కానీ, స్టేటస్లు చూడడం కానీ, వేరే వ్యక్తుల ద్వారా మిమ్మల్ని కనుక్కోవడం కానీ, అంటే ఫ్రెండ్స్ ఫోన్లలోనే అంటే కాల్ చేయడం, తను ఎలా ఉంది, నీకేమైనా కనిపించిందా, నీతో ఏమైనా మాట్లాడిందా, నా గురించి ఏమైనా టాపిక్ తీసిందా, నా గురించి ఏమైనా మాట్లాడుతుందా, తన మాటల్లో పాజిటివిటీ ఉందా, నెగిటివ్గా మాట్లాడుతుందా, కోపంగా ఉందా, మామూలుగానే ఉందా, ఇలా ఫోన్లలో కనుక్కోవడం, ఫ్రెండ్స్ ద్వారా కనుక్కోవడం కనుక్కుంటున్నారు. ఆన్లైన్లో మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఎలాగైనా ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్ అన్నిట్లలో మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఎంతసేపు మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారండి మీ పర్సన్. మీ పర్సన్ నుంచి మీరు దూరమైన గతంలో, ప్రజెంట్ మాత్రం తన ఆలోచనలు డిఫరెంట్గా ఉన్నాయి కనుక, మీరే కావాలనుకుంటున్నారు కనుక మీ మీద చాలా స్పైయింగ్ ఉంది. ఇంకోటి, మీరంటే మీ పర్సన్కి చాలా అట్రాక్షన్ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువగా ఉంది. ఇది యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు అందుకని. సరే, గతంలో చాలా బాధగా మూవ్ ఆన్ అయిపోయారు. ఇప్పుడు మాత్రం మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువగా ఉంది. కొంచెం మీరు దూరం అయినప్పుడు కొంచెం తను డ్రింక్కి కూడా జస్ట్ అడిక్ట్ అయ్యి ఉంటారు. ఎందుకంటే ఆ బాధని భరించలేక కొన్ని హ్యాబిట్స్కి, కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అయి ఉన్నారు. అంటే అదర్ పార్టీ సిచ్యువేషన్ అంటే అలా ఏం కనిపించలేదు, కాకపోతే బ్యాడ్ హ్యాబిట్స్కి మాత్రం చాలా అడిక్ట్ అయి ఉన్నారు. అది ఏదైనా కావచ్చు అండి, బ్యాడ్ హ్యాబిట్ అంటే ఏదైనా కావచ్చు. మీ దూరాన్ని తను భరించలేక తను బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడ్డారు. మీ పైన చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది మీ పర్సన్కి. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మీకే ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. తన గ్రోత్, తన సక్సెస్, తన ఫుల్ఫిల్ అంతా మీతోనే ఉందనుకుంటున్నారు. తన స్ట్రెంత్ అంతా మీరే అనుకుంటున్నారు. మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీది ఒక హ్యాపీ రిలేషన్ కావాలనుకుంటున్నారు. ఓవరాల్గా గతంలో ఏమనుకున్నా ఇప్పుడు మాత్రం మీ పర్సన్ చాలా పాజిటివ్గా ఉన్నారు మీ విషయంలో. మీ రిలేషన్ని వివాహం, మ్యారేజ్ వరకు తీసుకొస్తున్నారంటేనే ఇది సక్సెస్ఫుల్ రిలేషన్ అన్నమాట. సరే, గతంలో ఏదైనా అయిపోవచ్చు. నిన్న జరిగిన దాన్ని ఈరోజు తలుచుకుంటూ బాధపడడం కంటే ఈరోజు ఏం జరుగుతుందని అనుకోవడమే ఉత్తమం. సరే, మనుషులు అన్న తర్వాత తప్పులు చేస్తారు. దాన్ని రియలైజ్ అయ్యి మళ్ళీ జీవితాన్ని ఒక దారిలో పెట్టుకున్నవాడే మనిషి అవుతాడు. గతంలో అంతా అయిపోయింది, మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని మోసం చేశారు. కానీ దానికి మళ్ళీ తను రియలైజ్ అయ్యి మళ్ళీ మీరే కావాలనుకొని మళ్ళీ మీ దగ్గరికే రావాలనుకోవడం వండర్. మీ పర్సన్ ఇప్పుడు అది చేస్తున్నారు, మీ దగ్గర రావాలనుకుంటున్నారు. మీరంటే చాలా ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, మీ పైన చాలా కోరికలు ఉన్నాయి, మీకు రీయూనియన్ జరపాలని ఉంది, మిమ్మల్ని బాగా స్పై చేస్తున్నారు. మీది హ్యాపీ రిలేషన్ అవుతుంది, మీ రిలేషన్ మ్యారేజ్ వరకు వెళ్తుంది. ఓకే అండి, thank you, thank you, thank you so much.